పాల పోలీలు మీరు ఎప్పుడన్నా తిన్నారా? తినలేదా? అయితే రండి, ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తా ఎలా చేసుకోవాలి అండ్ ఎలా తినాలి అన్నది రెండు అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీలో ఎవరన్నా డైటింగ్ గీటింగ్ చేస్తా అంటే పక్కకు పోండమ్మా, ఈ వీడియో మీకోసం అయితే కాదు. అండ్ నాలాంటి స్వీట్ లవర్స్ కోసం ఈ వీడియో. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోండి. నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత పాలు పోసుకోండి. పాలు కూడా స్లో ఫ్లేమ్ పెట్టుకొని స్టవ్ కొంచెం పాలు మరిగించుకోండి. ఈ లోపల మన మిగిలిపోయిన చపాతీలు ఉంటాయి కదా, ఇంట్లో ప్రతి ఇంట్లోనూ రెండు చపాతీలన్నా మిగులుతాయి చపాతీలు చేసినామంటే. కానీ మా ఇంట్లో నేను మిగలడానికి రెండు చపాతీలు ఎక్స్ట్రా చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు పాల పోలీలు అంటే అంత ఇష్టం. మా చిన్నప్పుడు అయితే కనుక మోస్ట్ ఫేవరెట్ స్నాక్ ఐటమ్ అని కూడా చెప్పుకోవచ్చు. ముందు ఇలా ఆకలి వేసిందని ఈవినింగ్ అయితే పరిగెత్తుకుంటా అంగడి కాడికి పోయి మనం స్నాక్స్ తెచ్చుకునే వాళ్ళం కాదు కదా, ఇంట్లోనే మనకి ఏ ఉంటే వాటితోనే ప్రిపేర్ చేసేవాళ్ళం కదా, అలానే అన్నమాట. సో ఇలా మిగిలిపోయిండే చపాతీలని ఇట్లా చిన్న చిన్న పీసెస్గా తుంచేసుకొని మనం ముందుగా కాంచి పెట్టుకున్నాం కదా పాలు, వాటిని బాగా కాగిన తర్వాత ఈ చపాతీ పీసెస్ని ఎత్తుకొని అందులో వేసేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి. చపాతీ పీసెస్ అంతా చిన్న చిన్న కట్ చేసుకోండి. పెద్ద కట్ చేసుకున్నారంటే అది గట్టిగా ఉంటుంది, బాగోదు తినడానికి, స్వీట్ పట్టదు. అది చిన్న చిన్నగా కట్ చేసుకున్నారంటే టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ మీరు చపాతీలు యాడ్ చేసుకున్న తర్వాత మీకు ఈ చపాతీ కనుక కొంచెం ఎక్కువ అయినట్టు అనిపిస్తే ఈ టైంలో మీరు కావాలంటే పాలు కానీ లేకపోతే వాటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. మనకి చపాతీ బాగా మునగాలన్నమాట. కొంచెం వాటర్ ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే చపాతీ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది, బాగా అబ్జర్వ్ చేసేస్తుంది. కాబట్టి కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉండడానికి చూసుకోండి. అండ్ మీరు మీ చిన్నప్పుడు ఇంట్లో మిగిలిపోయి ఉంటాయి కదా ఫుడ్ ఐటమ్స్, వాటితో చేసుకునే బెస్ట్ స్నాక్ ఐటమ్ ఏది అన్నది అయితే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఆల్మోస్ట్ మా ఇంట్లో ఇదే ఎక్కువ ప్రిపేర్ చేస్తా అన్నారు. అండ్ చపాతీ బాగా ఉడికిన తర్వాత మనము మన స్వీట్నెస్కి తగ్గట్టుగా మనం షుగర్ వేసుకోవాలా. నేనైతే బాగా తీపి తింటాను కాబట్టి నేను చక్కెర కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. చక్కెర కూడా బాగా మెల్ట్ అవ్వాలి. చక్కెర వేసిన వెంటనే ఆపేయకోకుండా ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని బాగా కరగనిచ్చి కొంచెం చపాతీ కూడా ఉడకాలన్నమాట. చక్కెరలో కూడా ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవడమే. పక్కన పెట్టేసుకొని మరీ వేడిగా ఉండకూడదు, అలా అని మరీ చల్లారిపోకూడదు. మీడియం ఫ్లేమ్ ఉన్నప్పుడు, అంటే రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు కనుక మనం తిన్నట్టయితే కనుక అద్దిరిపోతుంది పాలపోలి. మీలో ఎంతమందికి ఇష్టం, మీలో ఎంతమంది ఈ రెసిపీని ముందే ట్రై చేశారు అన్నది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ మీ చిన్నప్పటి ఫేవరెట్ స్నాక్ ఐటమ్ ఏది అన్నది కూడా కమెంట్ చేయండి. అన్నట్టు గిన్నె ఏంది ఇలా ఉంది అని మాత్రం కమెంట్ చేయొద్దండి. ఆల్రెడీ నేను తినేసా, తినేసిన తర్వాత గుర్తొచ్చింది అవును వీడియో తీసుకోవాలి కదా అనేసి, అందుకనేసి మళ్ళీ వేసుకొని వీడియో తీస్తున్నా అనమాట. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching.